ఎనిమిదవ తరగతిలోని ఎనిమిదవ పాఠమైనటువంటి చిన్నప్పుడే, కవి వట్టికోట ఆళ్వారు స్వామి. పాఠం ఉద్దేశం: ఒకప్పటి నిజాం రాష్ట్రంలో తెలుగు భాష సంస్కృతులు ఉపేక్షకు గురి కావడాన్ని నిరసిస్తూ ఆంధ్రోద్యమం విస్తరించింది. ఏంటి? ఒకప్పటి నిజాం రాష్ట్రం. నిజాం రాష్ట్రం అంటే తెలంగాణ ప్రాంతం, దీనితో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, మహారాష్ట్రలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలని కలిపి నిజాం రాజు పాలన ఉండేవి. ఈ ప్రాంతాన్ని అన్నింటి కలిపి నిజాం రాష్ట్రం అంటారు. ఏంటి? ఆంధ్రోద్యమం విస్తరించింది. ఎందుకు ఆంధ్రోద్యమం అనేది జరిగింది అంటే తెలుగు భాష సంస్కృతి, తెలుగు భాష మాట్లాడినా తప్పే, తెలుగువారి పండగలు జరుపుకున్నా తప్పే. తెలుగు భాష సంస్కృతులు ఉపేక్షకు గురి కావడాన్ని నిరసిస్తూ ఆంధ్రోద్యమం అనేది జరిగింది. ఆ సందర్భంగా సభల ద్వారా, పత్రికల ద్వారా, రచనల ద్వారా ప్రజల ప్రజా చైతన్యాన్ని ఎట్లా సాధించారో తెలపడం ఈ పాఠం ఉద్దేశం. ఏంటి? సభల ద్వారా. సభల ద్వారా అంటే కొంతమంది ప్రసంగాలు చేస్తూ, పత్రికల ద్వారా అంటే పత్రికలో వచ్చే వ్యాసాల ద్వారా, రచనల ద్వారా అంటే పుస్తకాల్లోని రచనల ద్వారా ప్రజ ప్రజా చైతన్యాన్ని ఎట్లా సాధి సాధించారో తెలపడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠం కథానిక ప్రక్రియకు చెందింది. ఏంటి? ఈ పాఠము కథానిక ప్రక్రియకు చెందింది. కథానిక అంటే చిన్న కథ. ఇది జీవితపు ముఖ్య సన్నివేశాన్ని క్లుప్తంగా తెలియజేస్తుంది. ఏంటి? ఇది జీవితం యొక్క ముఖ్య సన్నివేశాన్ని క్లుప్తంగా వివరిస్తుంది. సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. ఏంటి? సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. ఇటువంటి వచన ప్రక్రియనే కథానిక అంటారు. ఏంటి? ఇటువంటి వచన ప్రక్రియనే కథానిక అంటారు. కథనం, సంభాషణం, శిల్పం ఇవి కథలో కథానికలోని ప్రధాన అంశాలు. కథానికలోని ప్రధాన అంశాలు ఏంటి? కథనం, సంభాషణ, శిల్పం. సంక్షిప్తత లక్షణమే కథానిక ప్రత్యేకత. ఏంటి? సంక్షిప్తత లక్షణమే కథానిక యొక్క ప్రత్యేకత. పంతొమ్మిది వందల నలభై ఐదులో మిజాన్ పత్రికలో ప్రచురితమైన ఆళ్వారు స్వామి కథానికనే ప్రస్తుత పాఠ్యాంశం. ఏంటి? ప్రస్తుత పాఠ్యాంశం అనేది పంతొమ్మిది వందల నలభై ఐదులో మిజాన్ పత్రికలో ప్రచురితమైన ఆళ్వారు స్వామి కథ కథానికయే ప్రస్తుత పాఠ్యాంశం. కవి పరిచయం. సుప్రసిద్ధ రచయిత, సాహితీవేత్త సాహితీవేత్త తొలితరం కథా రచయిత వట్టికోట ఆళ్వారు స్వామి. ఏంటి? సుప్రసిద్ధ రచయిత, అలాగే సాహితీవేత్త, తొలితరం కథా రచయిత. కథా రచయితల్లో తొలితరం వ్యక్తి ఎవరు అంటే వట్టికోట ఆళ్వారు స్వామి. నల్గొండ జిల్లాలోని చెరువు మాదారంలో జన్మించాడు. ఏంటి? ఈ ఆళ్వారు స్వామి నల్గొండ జిల్లాలోని చెరువు మాదారంలో జన్మించాడు.
నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడి జైలుకు వెళ్ళాడు. ఏంటి? నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడి జైలుకు కూడా వెళ్ళాడు. ఆంధ్ర మహాసభ నల్గొండ జిల్లా శాఖకు అధ్యక్షుడిగా పనిచేశాడు. ఏంటి? ఆంధ్ర మహాసభ నల్గొండ జిల్లాకు శాఖకు అధ్యక్షుడిగా పనిచేశాడు. దేశోద్ధారక గ్రంథమాలను స్థాపించి ముప్పై ఐదు పుస్తకాలను ముద్రించాడు. తెలంగాణ గుమస్తాలనే పత్రికలను నడిపించాడు. ఏంటి? తెలంగాణ గుమస్తాలనే పత్రికలను నడిపించాడు. జైలు లోపల అనేక కథల సంపుటితో పాటు అనేక కథలు రాశాడు. ఏంటి? జైలు లోపల అనే కథల సంపుటితో పాటు అనేక కథలు కూడా రాశాడు. కథల సంపుటి అంటే కొంచెంలో ఎక్కువ విషయం అర్థమయ్యేటట్లు చెప్పడం. ఏంటి? కొంచెంలో ఎక్కువ విషయం అర్థమయ్యేటట్లు చెప్పడం. సారీ సారీ కథానిక అంటే ఏంటిదంటే చిన్న కథ, అంటే కొంచెం విషయంలో ఎక్కువ అర్థమయ్యేటట్లు చెప్పడం కథానిక. సంపుటి అంటే కొన్ని కథలు కలిపి ఒక పుస్తకంగా వేస్తే దాన్ని కథల సంపుటి అంటారు. కథల సంపుటి అంటే ఏంటంటే కొన్ని కథలు కలిపి ఒక పుస్తకంగా వేస్తే దాన్ని కథల సంపుటి అంటారు. కథానిక అంటే చిన్న కథ, కొంచెం కొంచెం విషయం కొంచెం ఎక్కువ విషయం కొంచెంలో ఎక్కువ విషయం అర్థమయ్యేటట్లు చెప్పడమే కథానిక. రామప్ప రభస, తెలంగాణ వ్యాసాలు ఈయన ఇతర రచనలు. ఏంటి ఈయన యొక్క రచనలు ఏంటి? రామప్ప రభస, తెలంగాణ వ్యాసాలు. హైదరాబాద్ సంస్థానంలోని ప్రజల్లో స్ఫూర్తిని, సాంస్కృతిక చైతన్యాన్ని రగిలించిన ఆళ్వారు స్వామి రాసిన ప్రజల మనిషి, గంగు నవలలు ఎంతో ప్రజాదరణ పొందాయి. ఏంటి? ఈ ఆళ్వారు స్వామి రాసిన ప్రజల మనిషి, గంగు అనే నవలలు ఎంతో ప్రజాదరణ పొందాయి. ప్రవేశికలోకి ప్రవేశిద్దాం. రజాకార్ల అఘాయిత్యాలకు, పెత్తందార్ల పీడనకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రజానికం తిరుగుబడ్డది. ఏంటి? రజాకార్ల అఘాయిత్యాలకు, పెత్తందార్ల పీడనకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రజానికం అనేది తిరుగుబడ్డది. అట్లా తిరగబడడానికి ప్రేరణిచ్చిన వారు ఉద్యమ కార్యకర్తలు, నాయకులు. ఆనాటి మానవ సమాజానికి స్వతంత్ర వ్యక్తిత్వం, గౌరవం, మర్యాద, విశ్వమానవ సౌభ్రాతృత్వం, సహనశక్తి, పరహితం వంటి ఉత్తమ గుణాలను అందించేటందుకు వాళ్ళు ఏ విధమైన ప్రయత్నం చేశారు, ఆనాటి సాంఘిక పరిస్థితులు ఎట్లా ఉండేవి, ఇవన్నీ కళ్ళకు కట్టినట్లు వివరించే కథనం కోసం ఈ పాఠం చదువుదాం. ఏంటి? వ్యతిరేకంగా తెలంగాణ ప్రజానికం తిరగబడ్డది కదా, దానికి ఎవరు ప్రేరణిచ్చారంటే ఉద్యమ ఉద్యమ కార్యకర్తలు, నాయకులు. ఆనాటి మానవ సమాజానికి స్వాతంత్ర వ్యక్తిత్వం, గౌరవం, మర్యాద, విశ్వమానవ సౌభ్రాతృత్వం, సహనశక్తి, పరహితం వంటి ఉత్తమ గుణాలను అందించే అందించేటందుకు వాళ్ళు ఏ విధమైన ప్రయత్నం చేశారు, ఆనాటి సాంఘిక పరిస్థితులు ఎట్లా ఉండేవి, ఇవన్నీ కూడా కళ్ళ కట్టినట్లు వివరించడమే కథనం కోసం ఈ పాఠంలో చదువుదాం.